భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తమకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే ప్రభుత్వం విడుదల చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు వృత్తి విద్య కళాశాలల బంద్లో భాగంగా సుజాతనగర్ మండలం నాయకులగూడెంలోని శ్రీఫార్మసీ కళాశాల యాజమాన్యం, విద్యార్థులు నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శ్రీ ఫార్మసీ కళాశాల మేనేజ్మెంట్ వారు మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాలుగా స్కాలర్షిప్ బకాయిలను ప్రభుత్వం ఇవ్వకపోవడంతో వృత్తి విద్యా కళాశాలలో నాణ్యమైన విద్యను అందించే పరిస్థితి లేదని, ప్రస్తుతం ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వడమే కష్టంగా ఉందని, కాలేజీలు నిర్వహించే పరిస్థితి యాజమాన్యాలకు లేదని, ప్రభుత్వం తక్షణమే స్పందించి విద్యార్థుల భవిష్యత్తును ప్రైవేట్ కళాశాల యాజమాన్యాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి వృత్తి విద్యా కళాశాలల పెండింగ్ స్కాలర్షిప్ బకాయిలను అందజేయాలని విజ్ఞప్తి చేశారు.
స్కాలర్షిప్ వెంటనే, స్కాలర్షిప్ వెంటనే, స్కాలర్షిప్ వెంటనే, స్కాలర్షిప్ వెంటనే. We want justice. We want justice. We want justice.
Revanth Reddy గారిని కోరుచున్నాము. రెండు కరెక్ట్గా మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు రావట్లేదు పిల్లలకి. అయినా సరే నాణ్యమైన విద్య ఇవ్వడానికి మేము అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇచ్చే పరిస్థితి లేదు, జీతాభత్యాలు ఇచ్చే పరిస్థితి లేదు, నడిపించే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారు మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు రావట్లేదంటే ఎలా నడుపుతున్నారు, ఎలా బాధపడుతున్నారు యాజమాన్యాలు, దాంతోపాటు ఉపాధ్యాయులు ఎలా బాధపడుతున్నారు, వాళ్ళ స్టూడెంట్స్ ఎలా బాధపడుతున్నారు అనేది గమనించి అందరికీ న్యాయం చేయాలని కోరుచున్నాం. ఇంకా ఇలాగే జరిగితే నడిపే పరిస్థితి లేదు. విద్య అనేది ప్రాథమిక హక్కు, దానికి మినిమం ఇచ్చిన ఏదైతే ఉందో బడ్జెట్ దాని ప్రకారం విడుదల చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కు ఉంది. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజల్ని ఎలా అయితే చూస్తున్నారో విద్యార్థులను కూడా అలాగే గమనిస్తారు అని భావిస్తున్నాం. ఇట్లు విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వని పక్షంలో నడిపే పరిస్థితి లేదు. అలాంటప్పుడు విద్య అనేది అందరినీ ద్రాక్ష అవుతుంది. ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి దయచేసి దీన్ని దీన్ని కన్సిడర్లోకి తీసుకుని అందరికీ న్యాయం జరిగేలాగా, స్టూడెంట్స్కి న్యాయం జరిగేలాగా చూడాల్సిందిగా కాంగ్రెస్ గవర్నమెంట్ని విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాం.
Exactly.
విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తుని ఆలోచనలో పెట్టుకుని నడిపే పరిస్థితి లేని యాజమాన్యాల పరిస్థితిని గమనించి దయచేసి ఈ యొక్క విషయాన్ని గ్రహించి దీన్ని న్యాయం చేస్తారని భావిస్తున్నాం.